చేసుకున్నారు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా అంటూ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఆయువు పట్టుగా నిలిచిన వ్యక్తి గద్దరన్నారు. ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ లభించాలనే లక్ష్యంతో జీవితాంతం తన పాటలతో ప్రజలను చైతన్యపరిచారని కొనియాడారు. పలు ఉద్యమ సంస్థల ఏర్పాటుతో తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఊపిరిపోసిన అగ్రగణ్యుడు గద్దరన్న రేవంత్ రెడ్డి పాటను తూటాగా మార్చిన ప్రజా యుద్ధనౌక గద్దరన్నారు. ఆయన చేసిన సాంస్కృతిక సాహితీ సేవకు గుర్తింపుగా నంది అవార్డును గద్దర్ అవార్డులుగా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చిందని రేవంత్ రెడ్డి తెలిపారు. రుణమాఫీపై ప్రతిపక్షాల ఆరోపణలు, అనుమానాలు అసత్యాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రాజకీయ లబ్ధి కోసమే బీఆర్ఎస్, బీజేపీ నేతలు ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. సాంకేతికంగా ఇబ్బందుల వల్ల 30,000 ఖాతాల్లో డబ్బులు జమ కాలేదన్న తుమ్మల పొరపాట్లు అన్నీ సరిచేసి అర్హులందరికీ రుణమాఫీ చేస్తామని భరోసా ఇచ్చారు. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ కొనసాగుతుందన్న మంత్రి త్వరలో 2 లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు.
ఇప్పుడు వరకు చేసినటువంటి రుణమాఫీలో సుమారు 30,000 ఖాతాలు సాంకేతిక పరంగా ఇబ్బందులు వచ్చినాయి. బ్యాంకుల వల్ల కొన్ని సమస్యలు వచ్చినాయి. వాళ్ళు డేటా పంపించే దాంట్లో కొన్ని బ్యాంకులు పొరపాటున కొన్ని ఖాతాలు పంపించలేదు. మేమేం అడిగాము, అసలు రాహుల్ గాంధీ గారు ప్రకటించిన తేదీ నుంచే మేము రుణమాఫీ చేయాలి అంటే అది మే 22 నుంచే వాస్తవంగా ప్రభుత్వ వాగ్దానం, ఆ రోజు చేసినటువంటి వాగ్దానం. అయినా సరే మేము దానికి కట్టుబడి ఉండకుండా గత 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి పంట రుణాలు తీసుకున్నటువంటి రైతుల యొక్క ఖాతాలు మాకు పంపించమని చెప్పి 32 బ్యాంకుల్ని మేము ఆదేశించాం ప్రభుత్వ పరంగా. వాళ్ళు పంపించినటువంటి ఖాతాలు గత రుణమాఫీలో అయ్యే పంపించారు. కుడి ఎడంగా మళ్ళీ మొన్న కూడా మాకు పంపించినటువంటి ఖాతాల్లో సుమారు 40 లక్షల వరకు ఖాతా నెంబర్లు పంపించారు. 25-26 వేల కుటుంబాలు ఉన్నాయి అందులో. మేము ఆ రోజు కూడా చెప్పాం, రైతు కుటుంబాన్ని రుణ విముక్తులు చేస్తాము, 2 లక్షల లోపు ఉన్నటువంటి పంట రుణాల్ని మేము మాఫీ చేస్తామని చెప్పాం. దానికి కట్టుబడి ఉన్నాం. కాబట్టి మొదటిసారి 0 నుంచి 1,00,000 వరకు చేశాం, రెండోసారి 0 నుంచి 1.5 లక్షలు చేశాం. రేపు కొద్ది రోజుల్లో ముఖ్యమంత్రి గారి ద్వారా మళ్ళీ 0 నుంచి 2 లక్షలు చేస్తాం. ఇది అయిన తర్వాత మిగతా ఏదైతే బ్యాంకులు చేసిన తప్పిదం కావచ్చు, లేకపోతే ఎర్రర్స్ కావచ్చు, ఆధార్ నెంబర్లు తప్పు కావచ్చు, లేదు స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, సాంకేతిక పరంగా ఏ తప్పులున్నా మా యంత్రాంగాన్ని ఆ ఖాతా నెంబర్లు ఇచ్చి మాకేదైతే అప్పు ఉన్నాయని చెప్పిన ఖాతాలు ఒక పక్కన ఉంటాయి, అదేవిధంగా అప్పు తీర్చినటువంటి ఖాతాలు కూడా ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది. తీర్చలేని ఏమన్నా ఉంటే ఆ ఖాతాలో మేము ఆ అమౌంట్ వేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణం రామస్వామి గట్టు సమీపంలోని 2162 పడకల గదుల ఇండ్లను మంత్రి ఉత్తమ్ కుమార్ పరిశీలించారు. అనంతరం ఐటీఐ నిర్మాణానికి భూమి పూజ చేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. హౌసింగ్ కాలనీ నిర్మాణ పనులు నెమ్మదిగా జరుగుతున్నాయని అసహనం వ్యక్తం చేసిన మంత్రి పనుల్లో వేగం పెంచకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులకు హెచ్చరించారు. రాష్ట్రంలో 4,25,000 ఇండ్లు మంజూరు చేస్తామని ఉత్తమ్ కుమార్ తెలిపారు.
ఈ ఆర్థిక సంవత్సరంలో 4.5 లక్షల ఇండ్లు, సుమారు 22,000 కోట్ల బడ్జెట్ తో పనులు మొదలు పెడుతున్నాము. మాది గత ప్రభుత్వం లాగా మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. ఇక్కడ నిరుపేద కుటుంబాలు, ప్రత్యేకంగా అలాట్మెంట్ లో బెనిఫిషరీస్ లో మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ కి ప్రియారిటీ ఇవ్వబోతున్నాం. ఇప్పుడు ఆయన కాంట్రాక్టర్ ఈ చెప్పిన విషయం ఏంటంటే జనవరి లోపల పూర్తి చేస్తామని. ఇప్పటికైతే వర్క్ చాలా స్లోగా జరుగుతుంది. నేను ఇంజనీర్లకి, కాంట్రాక్టర్ కి నేను హెచ్చరిస్తున్నా, ఈ స్పీడ్ లో వర్క్ జరిగితే మాత్రం మరి ప్రభుత్వం నుంచి కఠిన చర్యలు తప్పవని చెప్పి కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు.
రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు అధికారుల బృందం విదేశీ పర్యటన చేస్తుందని సామ రామ్మోహన్ రెడ్డి అన్నారు. కాగ్నిజెంట్ విస్తరణలో తొలి సక్సెస్ అయ్యామన్నారు. మరోవైపు రాష్ట్రంలో పచ్చదనం స్వచ్ఛదనం పేరుతో కార్యక్రమం చేస్తున్నారన్నారు. గత సర్కార్ కాకి లెక్కలతో కోట్ల రూపాయలను దోచుకుందన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా అధికారిక డెలిగేషన్ తోటి మరి అమెరికా, అదేవిధంగా దక్షిణ కొరియా పర్యటన మరి తెలంగాణకి కొత్త వనరులను సమకూర్చడంలో సక్సెస్ అయింది అనేటటువంటి దానికి మొదటి మెట్టుగా కాగ్నిజెంట్ తోటి ఏదైతే 10 లక్షల చదరపు అడుగుల్లో ఆల్రెడీ ఇక్కడ ఉంటున్నటువంటి సంస్థని ఎక్స్పాండ్ చేసేటటువంటి దాంట్లో సుమారు 15,000 మందికి మరి కొత్తగా ఉద్యోగాల కల్పనకి ఈరోజు పునాది రాయి పడింది. ఇది తెలంగాణ మొత్తం కూడా హర్షిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో స్వచ్ఛదనం పచ్చదనం అనేటటువంటి కార్యక్రమంతో మరి 14,000 పాఠశాలల్లో పిల్లలకి అవగాహన సదస్సు, వెనకటికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో లెక్క ఫోటోలో లెక్క జస్ట్ మొక్కలు పెట్టేసిరు, అటు పక్క పోగానే మేకలు మేసేసినాయని చెప్పేటటువంటి కాకి లెక్కలతోటి కాకుండా మరి విద్యార్థుల్లో అవగాహన సదస్సు, పరిశుభ్రత, పచ్చదనం మన జీవన విధానానికి ఎట్లా తోడ్పడతాయి, అంతేకాకుండా ఆత్మస్థైర్యం తోటి విద్యార్థులు ముందుకు ఎట్లా పోవాలనేటటువంటి ఒక కల్చరల్ మేనిఫెస్టో ఏదైతే ప్రభుత్వం తీసుకొని వచ్చిందో దీన్ని యావత్ విద్యార్థి లోకమే కాదు మరి పేరెంట్స్ కూడా స్వాగతిస్తున్నటువంటి సందర్భాన్ని నేను మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా. గత చరిత్రలో ఎప్పుడన్నా జరిగిందా? తెలంగాణ నుంచి దశాబ్ది కాలంలో ఒక ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి నిధులు తీసుకొని వచ్చేటటువంటి దాంట్లో కంపెనీలను తీసుకొని వచ్చేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఏ రోజైనా ముఖ్యమంత్రి గారు ఖండాలు దాటిపోయినటువంటి చరిత్ర ఉండేనా?
కానీ ఈ ముఖ్యమంత్రి గారు, ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం ముందుకు తీసుకొని పోతా ఉంది.
Praja gayakudu gaddar తన పాటల ద్వారా ఇచ్చిన జ్ఞానాన్ని భావితరాలకు చేరవేసేందుకు కృషి చేస్తానని ఆయన కుమార్తె వెన్నెల అన్నారు. All India Scheduled Caste Rights Protection Society ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజా యుద్ధ నౌక గద్దర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. గద్దర్ చిత్రపటానికి పలువురు సొసైటీ నాయకులతో కలిసి వెన్నెల పూలమాల వేసి నివాళులర్పించారు. గద్దర్ ఆశయాలను కొనసాగిస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత గద్దర్ అభిమానులపై ఉందన్నారు. గద్దర్ చేసిన సేవలను గుర్తించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూతురు వెన్నెలకు నామినేటెడ్ పదవి ఇచ్చి సముచిత స్థానం కల్పించాలని సొసైటీ నాయకులు కోరారు.
ప్రజాయుద్ధ నౌక, ప్రజల పెన్నిధి, పీపుల్స్ పోయెట్, మహాకవి, మహా వాగ్గేయకారుడు, జ్ఞాని, ఒక ఉద్యమకారుడు, ఒక కళాకారుడు, ప్రజల్లో గుండెల్ని ఉన్న బాధని ముందుకు తీసుకుపోయి ప్రజల్లో చైతన్యం పరిచిన మహాకవి ఈరోజు చనిపోయాడు. గద్దరన్న చనిపోయి ఏడాది గడిచింది. ఆయన గుర్తుగా ఆయన పాట ఆగలేదు, ఆయన మాట ఆగలేదు. ఆయన అందించిన జ్ఞానం ఆయనతోని అంతం కాదు. ఆయన అందించిన జ్ఞాన జ్యోతిలో రానున్న తరానికి ప్రజలకు అందజేస్తామని యావత్ తెలంగాణ, ఆంధ్ర, సౌత్ ఇండియా, నార్త్లో అందరూ పలు చోట్ల గద్దరన్నని తలుచుకుంటూ, ఆయన పాటలు పాడుకుంటూ, ఆయన అందించిన జ్ఞానమనే ఆయుధాన్ని ముందుకు తీసుకుపోతూ, ఆయన అప్పచెప్పిన భారత రాజ్యాంగాన్ని రక్షించాలని ఒక ఉద్యమాన్ని, అట్లాగే ఓట్ల విప్లవాన్ని రక్షించాలని ఒక ఆయుధాన్ని ముందుకు తీసుకోపోవడానికి ప్రజలంతా ఐక్యమై ఈరోజు పెద్ద ఎత్తున గద్దరన్నకు నివాళి అర్పిస్తున్నారు. ఈరోజు గద్దరన్న నివాళిగా రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2 గంటల నుంచి సాయంత్రం 8:30 దాకా పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా చాలా ప్రేమతోని, కన్నీటిమయ ప్రేమతోని, గుండెల్లో ధైర్యాన్ని నింపుకొని ప్రజలు వాళ్ళే ఫోన్ చేసి అక్క టైమింగ్ చెప్పండి మేము వస్తామని వస్తున్నారు.
యావత్ భారత్ దేశంలో ఉన్న వాసులందరికీ గద్దరన్న సంవత్సరం వర్ధంతి కాలంలో ఈరోజు ఆమె కూతురైన వెన్నెలమ్మ ఆమె మనసు పూర్తిగా తన తండ్రిని ఏ విధంగా గౌరవించుకొని ప్రేమించుకొని ప్రేమిస్తూ ప్రజల్లో వస్తుందో అదేవిధంగా వాళ్ళందరికీ మేము జైభీములు తెలుపుకుంటూ ఆయన చేసిన సేవ, మానవాళి సేవ మేము జీవితాంతం దాకా మరవలేము, మరవజాలము. ఆయన జాతుల పేరు మీద కాదు, దళితుల పేరు మీద కాదు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాసిన భారత
మెడిసిన్ సీట్ల విషయంలో తెలంగాణ విద్యార్థులకు అన్యాయం చేస్తారా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. స్థానికత విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు అనుమానాస్పదంగా కనిపిస్తుందన్నారు. జీవో 33 ప్రకారం నిర్దేశించిన స్థానికతలోని అంశాలు ప్రభుత్వం వేలితో విద్యార్థుల కళ్లను పొడిచినట్లే ఉన్నాయన్నారు. 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు మన వద్ద చదివిన విద్యార్థులే స్థానికులు అవుతారని ప్రభుత్వం చెబుతుందని, ఈ నిర్ణయం ప్రకారం చాలామంది ఇతర రాష్ట్రాల విద్యార్థులు తెలంగాణలో లోకల్ అవుతారన్నారు. హైదరాబాద్లో ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు ఉన్నందున ఇతర రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు చాలామంది ఇక్కడే విద్యాభ్యాసం చేస్తున్నారని గుర్తు చేశారు. కొత్త నిబంధనల ప్రకారం వారంతా తెలంగాణలో లోకల్ అవుతారన్నారు. అయితే ఇతర రాష్ట్రాల్లో చదివే మన విద్యార్థులు నాన్ లోకల్ అయ్యే ప్రమాదం ఉందన్నారు. 2023-24 విద్యా సంవత్సరం వరకు 6వ తరగతి నుండి 12వ తరగతి వరకు 4 ఏళ్లు గరిష్టంగా ఎక్కడ చదివితే అదే స్థానికతగా తాము గుర్తించామన్నారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణ పేదలకు అన్యాయం జరుగుతుందని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. జీవో 55 కాదని నిరుద్యోగులకు తూట్లు పొడుస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జీవో 29 తీసుకొచ్చిందని మండిపడ్డారు. దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు అన్యాయం జరుగుతుందన్నారు. ఓపెన్ కోటాలో ఎక్కువ పోస్టులను కేటాయించారని విమర్శించారు.
భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ నిరుద్యోగుల భవిష్యత్తుకు సంబంధించి తెలంగాణలో సామాజిక న్యాయానికి సంబంధించి జరుగుతున్న ఈ ప్రత్యేక మీడియా సమావేశానికి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మిత్రులారా, తెలంగాణలో పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగులకు ఎంతో లాభం జరుగుతుందనుకున్న ఈ తెలంగాణలో మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో వాళ్ళ మీద వాళ్ళకు విపరీతమైన అన్యాయం జరుగుతున్నది. వాళ్ళకు వాళ్ళ హక్కులు పూర్తిగా కాలరాయబడుతున్నాయి. మరి ఆ సందర్భంగానే ఈరోజు దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు సామాజిక న్యాయం కోసం ఆనాడు 2022 సంవత్సరంలో జీవో 55 తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి తూట్లు పొడుస్తూ మరి 2024లో ఫిబ్రవరి 8వ తారీఖు నాడు జీవో 29 తీసుకురావడం జరిగింది.
ఇది ఒక పెద్ద కుట్రలాగా అనిపిస్తూ ఉన్నది. ఒకవైపు రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగం పట్టుకొని పార్లమెంటులో రాజ్యాంగ పుస్తకాన్ని చూపిస్తూ మేము సామాజిక న్యాయం కోసమే నిలబడుతున్నామని ఒకవైపు రాహుల్ గాంధీ గారు అంటున్నారు. మరోవైపు అదే కాంగ్రెస్ పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి పూర్తిగా తూట్లు పొడుస్తూ ఉన్నాడు.
కేసీఆర్ హయాంలో తీసుకున్న నిర్ణయాలతో తెలంగాణలో పెట్టుబడులు పెరిగాయని బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్ అన్నారు. కానీ ప్రచార ఆర్భాటం కోసం 839 కోట్ల పెట్టుబడులు అని చెప్పి రాష్ట్రంలోకి మరో బోగస్ కంపెనీని తీసుకువస్తే ఎలా అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. పెట్టుబడులు తీసుకురావడంలో కేటీఆర్తో పోటీ పడాలని సూచించారు. కానీ ఫ్రాడ్ కంపెనీలు, బోగస్ కంపెనీలు తెచ్చి ప్రచారం ఎందుకు చేసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అమెరికా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి రోజు పర్యటనకే నిన్న అధికారిక ప్రకటన 839 కోట్ల రూపాయల ఒప్పందాలు వాల్ష్ కర్రా హోల్డింగ్స్ అనే ఒక సంస్థతోని చేసుకున్నట్టు నిన్న ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మీడియాకు పంపించారు. గతంలో గోధి ఇండియా అనే సంస్థతోని దావోస్లో ఒప్పందం చేసుకున్న రేవంత్ రెడ్డి గారు ఆ గోధి ఇండియా అనే సంస్థ వాళ్ళ పెట్టుబడి కోటి రూపాయల కంటే ఎక్కువ లేదు. వాళ్ళ యాన్యువల్ స్టేట్మెంట్స్ కూడా 27 లక్షల నష్టంతో ఉన్నాయి. అట్లాంటి కంపెనీతోని రేవంత్ రెడ్డి గారు గతంలో ఒప్పందం చేశారు. మెయిన్ హార్ట్ అనే సంస్థకు మూసీ నది ప్రాజెక్టును అప్పగించే ప్రయత్నం చేశారు. ఆ మెయిన్ హార్ట్ అనే సంస్థ పాకిస్తాన్ నుంచి 3,000 కోట్ల పాకిస్తాన్ కరెన్సీ కరప్షన్ చేసి పరారీలో ఉందని అక్కడున్న ఫెడరల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు వాళ్ళ కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు ఈ వాల్ష్ కర్రా అనే సంస్థ దీని పుట్టుపూర్వోత్తరాలు చూస్తే అసలు దానికి యాన్యువల్ స్టేట్మెంట్స్ లేవు, రికార్డ్స్ లేవు, వ్యాపారాలు లేవు. మరీ ముఖ్యంగా ఈ వాల్ష్ కర్రా అనే సంస్థ ఇది మొదలైందే 4 నెలల క్రితం. 4 నెలల క్రితం మొదలైన సంస్థ ఇప్పుడు 839 కోట్లు పెడుతుందంట. వాళ్ళ గతంలో ఉన్న కంపెనీలు స్ట్రైక్ ఆఫ్ అయినాయంట. ఇట్లాంటి రేవంత్ రెడ్డి గారు ప్రచారం కోసం చేయడం తెలంగాణ ప్రజలను మోసం చేయడమే. ఇప్పటికైనా మానుకోవాలి. రానున్న రోజులు కూడా అమెరికా పర్యటన ఏదైతే చేస్తున్నారో సరైన కంపెనీలను తెలంగాణ రాష్ట్రానికి తీసుకొని రండి. కేవలం ప్రచార ఆర్భాటం కోసం దొంగ కంపెనీలను తెచ్చి ఉట్టిగా మీడియా కోసం ప్రచారం 800 కోట్లు వస్తున్నాయి, 1000 కోట్లు వస్తున్నాయని ఇలాంటి చిల్లర ప్రచారం రేవంత్ రెడ్డి గారు మానుకోవాలని బీఆర్ఎస్గా మా మనవి. Thank you.
Telangana రాష్ట్ర ఏర్పాటులో సుష్మా స్వరాజ్ కీలక పాత్ర పోషించారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ నాంపల్లిలోని కార్యాలయంలో సుష్మా స్వరాజ్ వర్ధంతి కార్యక్రమానికి మంత్రి హాజరయ్యారు. సుష్మా స్వరాజ్ చిత్రపటం వద్ద నివాళులర్పించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణ ఉద్యమకారులకు సుష్మా స్వరాజ్ అండగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణలోని అన్ని జిల్లా కేంద్రాలలో తెలంగాణ ఉద్యమానికి మద్దతుగా, ఉద్యమకారులకు అండగా, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిర్వహించినటువంటి అనేక సభలలో వారు ప్రసంగించడం జరిగింది. అంతేకాకుండా సకల జనుల సమ్మె జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తెలంగాణ ఉద్యమకారుల మీద, తెలంగాణ ప్రజల మీద తీవ్రమైనటువంటి పోలీస్ నిర్బంధం పెట్టి అనేక రకాల వేధింపులు చేస్తున్నప్పుడు కూడా పోలీస్ లాఠీలతో, రబ్బరు బుల్లెట్లతో దాడులు జరిపినప్పుడు ఆ రోజు లోక్సభలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల కండగా, తెలంగాణ ప్రజల కండగా గొంతు ఎత్తినటువంటి, తెలంగాణ ప్రజల గుండె చప్పుడై తెలంగాణ వాణి వినిపించినటువంటి చరిత్ర శ్రీమతి సుష్మా స్వరాజ్ గారు.
మహిళా భద్రతా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి విమర్శించారు. చొరవ తీసుకోవాలంటూ గవర్నర్కి వినతి పత్రం అందించారు శిల్పారెడ్డి. రాష్ట్రంలో అనునిత్యం ఆడబిడ్డలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కనీస బాధ్యత లేదన్నారు. మహిళలపై జరుగుతున్న సంఘటనలను ఆపేందుకు తమ జోక్యం అవసరమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మని రాజ్భవన్లో మర్యాదపూర్వకంగా కలిసి మెమోరాండం సమర్పించారు తెలంగాణ బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షులు డాక్టర్ శిల్పారెడ్డి. ఒక అత్యాచార సంఘటన మరవక ముందే మరొక సంఘటన జరుగుతున్నాయని అన్నారు. రాష్ట్రంలో ప్రాథమిక పాఠశాలల నుండి ప్రయాణికుల వరకు మహిళలకు రక్షణ లేదన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో సునీత అనే మహిళపై పోలీసుల దాడిని బీజేపీ నాయకులు ఖండించారు. షాద్నగర్ ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సునీతను బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొక్కా నరసింహారెడ్డి, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీధర్, బీజేపీ నాయకులు పరామర్శించారు. సునీతపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులపై ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ కేసు నమోదు చేయాలని నేతలు డిమాండ్ చేశారు. సునీతను ప్రభుత్వం ఆదుకోవాలని 50 లక్షల నష్టపరిహారం చెల్లించాలన్నారు. సునీతకు తగిన న్యాయం జరగకపోతే బీజేపీ పార్టీ తరపున ఆందోళనలు చేస్తామన్నారు.
పోలీసు ఇన్స్పెక్టరు రామరెడ్డి చేసినటువంటి థర్డ్ డిగ్రీ ఇంట్రాగేషన్ ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ సమాజంలో తలెత్తుకునేటటువంటి పరిస్థితి లేకుండా ఒక దళిత మహిళ పట్ల ఈ విధమైనటువంటి వ్యవహారం చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఏదో సస్పెండ్ తోటి సరిపుచ్చింది. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మేము తప్పకుండా దీని మీద ఉద్యమం చేస్తాం. ఎవరైతే ఈ బాధితురాలు ఉందో ఆమెకు న్యాయం జరిగే వరకు మళ్ళొకరికి ఈ రాష్ట్రంలో మళ్ళొకరికి ఇటువంటి పరిస్థితి జరగకుండా దీన్ని మేము ఎస్సీ కమిషన్ దగ్గరికి కానీ మేము పోలీసు ఎవరైతే డీజీపీ వాళ్ళతోటి కూడా మేము కంపల్సరీ మాట్లాడతాం. ఈరోజు పోలీస్ వ్యవస్థ ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి ఇటువంటి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఈరోజు చేస్తూ ఉన్నారు. దొంగతనం పేరు మీద నెపం పెట్టి ఈరోజు ఇబ్బంది పెట్టారు. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు పరామర్శించడానికి మా ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీధర్ గారు, అదేవిధంగా మాజీ రాష్ట్ర అధ్యక్షుడు కొప్పు భాష గారు.
అటాచ్ చేశాము, ఎస్పీకి అటాచ్ చేశాము కాదు, పూర్తిగా ఆయన ఆ యొక్క బాధ్యతల నుంచి పక్కకు తొలగించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అతన్ని జైల్లో తోలాలి. నిజంగా కూడా ఎక్కడ కూడా మళ్ళా ఇలాంటి మహిళలకు జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి పైన ఉన్నది. మరొకసారి మేము హెచ్చరిస్తున్నాము, పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం వహించి వాళ్ళ యొక్క ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ మరి ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళను కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం, పోరాడతాం.
హైదరాబాద్ కూతవేటు దూరంలో ఉన్నటువంటి షాద్నగర్లో బేగర్ సునీతపై జరిగినటువంటి థర్డ్ డిగ్రీ ఏదైతుందో ఈరోజు తెలంగాణ సభ్య సమాజం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా తలదించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉన్నది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక మరియమ్మ ఇన్సిడెంట్ కావచ్చు, వికారాబాద్లో జరిగినటువంటి ఒక మన అబ్బాయి మీద దాడి కావచ్చు, అనేక సంఘటనలు జరిగినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పోటీ పడుకుంటూ ఈరోజు దాడులు చేస్తున్నటువంటి సంగతి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక జై భీమ్ సినిమా తలపించే విధంగా షాద్నగర్లో జరిగినటువంటి సంఘటన ఏదైతుందో జై భీమ్ సినిమా తలపించే విధంగానే ఈరోజు కనిపిస్తూ ఉన్నది. ఒక సిఐ రామిరెడ్డి అనే వ్యక్తి దొంగతనం చేసిందనే నెపంతో ఒక మహిళ సంబంధించినటువంటి వ్యక్తి మహిళ మీద
ప్రొఫెసర్ జయశంకర్ 90వ జయంతిని పురస్కరించుకుని ఎల్బీ నగర్లో ఉన్న ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి ఘనంగా పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. విశ్వకర్మ పంచవృత్తిదారుల సంఘం నాయకులు, కార్పొరేటర్లు, తెలంగాణ రాష్ట్ర టూరిజం శాఖ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడారు. ప్రొఫెసర్ జయశంకర్ ఉద్యమ స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగిందని కొనియాడారు. ఇలాంటి ఉద్యమ నాయకుడిని తెలంగాణ రాష్ట్ర జాతిపితగా ప్రకటించాలన్నారు. ఆయన జయంతి, వర్ధంతి ఉత్సవాలను ఈ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో ప్రభుత్వం నిర్వహించాలన్నారు. ట్యాంక్ బండ్పై ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ విశ్వకర్మ ముద్దుబిడ్డ జయశంకర్ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందస్తుగా విశ్వకర్మల ఇవి కష్టాలు ఇప్పుడున్న ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు భోగాలు, ఈ రెండు ప్రభుత్వాలు కలిసి విశ్వకర్మల చేసింది ఏం లేదు. విశ్వకర్మలే ఈ యొక్క జయశంకర్ గారు మరియు శ్రీకాంతాచారి గారు ఆనాడు ఈ కలియుగానికి కళాజ్ఞానం బోధించిన బ్రహ్మం గారు. అలాంటి విశ్వకర్మల వల్లనే ఈ తెలంగాణ ఏర్పడ్డది. ఈ ప్రపంచ జాతి మేల్కొంటుంది. కానీ విశ్వకర్మలు గుర్తించిన ఏ ప్రభుత్వం లేదు. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఈ ప్రభుత్వాలు ఏవి కూడా విశ్వకర్మలు గుర్తిస్తారు. ఇకనైనా కళ్ళు తెరిచి ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ విశ్వకర్మలకు మేలు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా విశ్వకర్మను తెలంగాణ కూడా పోరాడిన జాతిపితగా ప్రకటించాలని మేము ఈ ఎల్బీ డిమాండ్ చేస్తున్నాము. ముందస్తుగా ఎప్పుడైతే ఈ విశ్వకర్మలు గుర్తించి ఆ ప్రభుత్వానికి మనుగడ ఉంటుందని తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం గుర్తించని ప్రభుత్వం ఏదైనా కాలగర్భంలో కలిసిపోతుందని తెలియజేస్తూ, మరొకసారి ఈ ఇక్కడ ఉన్న 119 నియోజకవర్గ ఎమ్మెల్యేలను, మా మంత్రివర్గాన్ని కోటి కోరుతున్నాం. ఈ తెలంగాణ కొరకు కష్టపడ్డ ఈ విశ్వకర్మ ముద్దుబిడ్డ జయశంకర్ గారిని జాతిపితగా ప్రకటించాలని తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ, జోహార్ జయశంకర్ సార్.
ప్రొఫెసర్ జయశంకర్ సారు జన్మదినోత్సవం. మరి ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తే మన తెలంగాణ సాధనకు ఉపయోగపడ్డది. మరి ఆయన యొక్క బాల్యం నుండి కూడా 18 ఏళ్ల వయసు నుండి కూడా మరి తెలంగాణ సాధించుకోవాలన్న ఒక ధ్యేయంతో మరి ఆయన కూడా ఒక బ్రహ్మచారిగా ఉండి మరి తెలంగాణ సాధనకే కృషి చేసి మరి తెలంగాణ వచ్చే 3 సంవత్సరాల ముందే మరి ఆయన ఆ ఆశయంతోనే ఆయన కళ్ళు మూయడం జరిగింది. కానీ ఆయన కల నిజమైంది. మరి ఆయన గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ఎంత చెప్పినా తక్కువనే. మరి ఆ ప్రొఫెసర్గా ఉండి కూడా ఉద్యమంలో ఎన్నో మరి ఆటుపాట్లు తట్టుకుంటూ కూడా నేను చావడానికైనా రెడీ, కానీ తెలంగాణ సాధించుకోవాలంటే మనం.
నిర్మల్లో రోడ్ల నిర్మాణం, మరమ్మతులకు నిధులు మంజూరు అయ్యాయని ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అన్నారు. త్వరలోనే పనులు ప్రారంభిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా నిర్మల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం సీఎంఆర్ఎఫ్ చెక్కులు లబ్ధిదారులకు అందజేశారు. నిర్మల్ నియోజకవర్గంలోని సోన్, నిర్మల్ రూరల్, సారంగాపూర్, నర్సాపూర్, దిలావర్పూర్ మండలాలకు చెందిన 269 మంది లబ్ధిదారులకు 63,71,000 చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో కేబుల్ కట్టింగ్స్ నిలిపివేయాలని Telangana cable TV internet services providers association రాష్ట్ర అధ్యక్షులు డేగల సతీష్ బాబు డిమాండ్ చేశారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా జరుగుతున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు అత్యంత దుర్మార్గంగా చేపడుతున్న internet, TV, fibre cable cuttings వెంటనే నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. కేబుల్ వ్యవస్థను తొక్కేసేందుకు కార్పొరేట్ వ్యవస్థ కుట్రలో భాగంగానే కేబుల్స్ కట్ చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం విధి విధానాలు రూపొందిస్తే తాము ఎలక్ట్రికల్ పోల్ ట్యాక్స్ కట్టేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కేబుల్ కట్టింగ్స్ ఆపకపోతే కేబుల్ వ్యవస్థ మీద ఆధారపడ్డ లక్షలాది మంది కుటుంబాలు రోడ్డున పడతాయని అన్నారు. కట్ చేసిన కేబుల్స్ను తిరిగి జాయింట్ చేసేందుకు లక్షలాది రూపాయలు ఖర్చవుతాయని పేర్కొన్నారు. తమ సమస్యలపై గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసినా పట్టించుకోలేదని వాపోయారు.
తప్పకుండా సార్ యుఎస్లో ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు సీఎం గారు రాగానే మేము తప్పకుండా సిఎస్ శాంతికుమారి మేడంకు, రేవంత్ రెడ్డి గారికి మరియు శ్రీధర్ బాబు గారికి కూడా మేము రిక్వెస్ట్ ఇచ్చి ఈ యొక్క discussions ముందుకు తీసుకెళ్దామని చెప్పి మేము అనుకుంటున్నాము. వాళ్ళు రాగానే తప్పకుండా అధికారులు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ వాళ్ళు ముందుకొచ్చి దీని మీద డిస్కషన్ పెట్టి మాకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా దీనికి సంబంధించిన నూతన విధి విధానాలు కూడా మేము ఇంతకుముందు ఇచ్చాము. అవే మళ్ళీ కూడా మేము ఇచ్చి హైదరాబాద్ సిటీని, జిహెచ్ఎంసీని క్లీన్ సిటీ, గ్రీన్ సిటీగా చేయడానికి, స్మార్ట్ సిటీ చేయడానికి మేమందరం బాధ్యతగా ముందుకొచ్చి మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి మేము మీకు తప్పకుండా హామీ ఇస్తున్నాం. ఈ యొక్కమైన స్మార్ట్ సిటీ చేయడంలో మీ అందరికీ మీ తోడ్పాటుతో పాటు మేము సహాయం చేసి హైదరాబాద్ని మహానగరంగా తీర్చిదిద్దడానికి సహాయం చేస్తాం. దయచేసి మా యొక్క జీవనోపాధిని దెబ్బ కొట్టకుండా, లక్షలాది మందిని ఎఫెక్ట్ చేయకుండా, సబ్స్క్రైబర్స్ని ఇబ్బంది పెట్టకుండా తక్షణ మా యొక్క అభివృద్ధిలో భాగంగా హైదరాబాద్ అభివృద్ధికి మేము తోడ్పడతాం. అదే పోల్స్ వాడుతున్నందుకు మేము పోల్ ట్యాక్సులు వాళ్లకు తెలియజేయడం జరిగింది. అయినా కూడా ఈ విధంగా ఉన్నారు.
హైదరాబాద్లో ప్రభుత్వ భూములు, చెరువు శిఖం భూముల్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాతం మోపుతోంది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారం, దేవేందర్ నగర్లో అక్రమ నిర్మాణాలను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. చింతల చెరువు శిఖం భూముల్లో నిర్మించిన దాదాపు 51 గదులను అధికారులు నేలమట్టం చేయించారు. సర్వే నెంబరు 329, 342లోని నిర్మాణాలను భారీ బందోబస్తు మధ్య కూల్చివేశారు. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూల్చివేతకు ఆదేశాలు జారీ చేశారు.